ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరానికి సంబంధించిన ఫైన్ ఆర్ట్స్ అండ్ ఆర్కిటెక్ట్ యూనివర్సిటీకి కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్ట్ నుంచి అనుమతులు లేకోకుండా ఎవరు వైస్ ఛాన్సలర్ ఉన్నా ఎవరు రిజిస్టర్ ఉన్నా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడడానికి మార్డానికి ఇవాళ రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక సెషలైజేషన్ గా పెట్టినటువంటి వైఎస్ఆర్ ఆర్కిటెక్ట్ యూనివర్సిటీలో జరిగినటువంటి అన్యాయం పట్ల మేము పోరాడుతా ఉన్నాం ఈ పోరాటానికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి శర్మిలా గారు ఇవాళ మద్దతు చెబుతా ఉన్నారు వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు ఇవాళ ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా మేము ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవాళ విద్యార్థుల జీవితాలను అన్యాయం చేస్తా ఉంటే హెచ్ఆర్టీ మినిస్టర్ విద్యాశాఖ మంత్రి ఏం చేస్తా ఉన్నారు కడప కదిచ్చాం కడప నిధులు ఇచ్చాం యూనివర్సిటీలు ఇచ్చాం విద్యాశాఖ నడిపిస్తామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఐదు నిమిషాల్లో రెస్పాండ్ అవుతా ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి ఇవాళ నెల రోజులు నడుస్తా ఉన్నా కలెక్టరేట్ నీ యొక్క సచివాలయాన్ని తిరుగుతా ఉన్నాం ఏం స్పందిస్తా ఉన్నారు ఇవాళ బూటకు మాటలు చెప్తా ఉన్నారు కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్ట్ పర్మిషన్ లేకోకుండా అడ్మిషన్ చేస్తా ఉన్నారు యూనివర్సిటీ సంబంధించినటువంటి నామ్స్ లేకోకుండా ప్రొఫెసర్ లేకోకుండా రెగ్యులర్ ఫ్యాకల్టీ లేకోకుండా విద్యార్థులు మోసం చేస్తా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంఘం లేదంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలతో కలిపి పెద్ద ఎత్తులం అల్టిమేట్ మేము చెప్తా ఉన్నాం ఇవాళ ఇక్కడ ఏదైతే అరవై ఆరు అరవై ఏడు మంది విద్యార్థులు ఉన్నారో సిఐఏఏ వాళ్ళకు సిఐఏఏ అనుమతులు ఇచ్చేంత వరకు కూడా పోరాటాన్ని ముందుకు తీసుకుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం